హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి plum cake అండి. చాలా ఈజీ రెసిపీ, అలాగే టేస్టీ రెసిపీ కూడా. పిల్లలకైతే చాలా నచ్చేస్తుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈజీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోద్దు. ముందుగా డ్రై ఫ్రూట్స్ని అయితే తీసుకోండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అవి అయితే తీసుకోండి. నేను వచ్చేసి జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పునైతే తీసుకున్నానండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి అయితే తీసుకోండి. అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి, పిల్లలు తింటారని. నేను వచ్చేసి బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ని అయితే తీసుకున్నాను. మీకు ఏది నచ్చితే కనుక వాటిని అయితే తీసుకోండి. అలాగే దీంట్లోకి నేను 2 ఆరెంజ్లను అయితే తీసుకున్నానండి. కరెక్ట్గా 2 సరిపోతాయండి. ఇప్పుడు ఈ రసాన్ని అయితే వడకట్టేసుకోండి, సీడ్స్ అనేవి పోతాయి. ఖచ్చితంగా వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టేసుకుని పక్కన పెట్టండి. ఇందులోనే ముందుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకోవాలండి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ని కూడా వేసేసుకోవాలి. కావాలి అంటే పంకిన్ సీడ్స్ కూడా వేసుకోవచ్చండి, వాటిని కూడా వేసేస్తున్నాను. అలాగే టుట్టు ఫ్రూట్ని కూడా వేసుకోవాలి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే వాటిని వేసుకోవచ్చండి. వేసేసి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని ఒక్క 2 గంటల సేపు అయినా నానాలండి. వీలైతే ముందు రోజే నానబెట్టేసుకోండి, లేదు అంటే ఒక 2.5 2 గంటలు నానితే సరిపోతుంది. ఈలోపు స్టవ్ మీద గిన్నెనైతే పెట్టుకోండి. నేను వచ్చేసి 1 కప్పు పంచదారని అయితే తీసుకుంటున్నాను. పంచదారలో వాటర్ అయితే వేసుకోకండి. వాటర్ వేయకుండానే పంచదార అనేది కరగబెట్టుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూనే పంచదార పాకాన్ని అయితే రెడీ చేసుకోవాలి. మనకు మొత్తం పాకం అంతా కరిగిపోవాలండి, పంచదార పులక అనేది ఉండకూడదు. అలా మొత్తం పంచదార కరిగిపోయింది అనుకున్న తర్వాత కొన్ని నీళ్ళనైతే వేసుకోవాలండి. మన హాఫ్ కప్పుకి అందులో పావు వంతు వాటర్ అయితే పడుతుంది. మరీ ఎక్కువైతే వేసుకోకండి, కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. అంతా ఒకసారి వేసుకోకూడదండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. నేను వచ్చేసి హాఫ్ కప్పు షుగర్ని అయితే తీసుకున్నానండి. ఇందులో 2 స్పూన్ల షుగర్ని అయితే వేసుకున్నాను. అలాగే 2 లవంగ మొగ్గలు, 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క. మరీ ఎక్కువ వేసుకోకండి, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. మెత్తగా మిక్సీ పట్టేయండి, బాగా పౌడర్లు అయితే అయిపోవాలండి. ఇందులోనే పావు కప్పు ఆయిల్ని అయితే వేసుకున్నానండి. ఫ్లేవర్ లేని ఆయిల్ని అయితే వేసుకోవాలి. అలాగే 2 లేదా 3 స్పూన్లు కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకోండి. వేసేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. ఒక క్రీమ్ టెక్స్చర్లా రావాలండి. అలా మిక్సీ పట్టేసి పక్కన పెట్టండి. ఈలోపు ఒక గిన్నెనైతే తీసుకున్నాను. అలాగే ఒక జల్లెడని కూడా తీసుకోండి. 2 కప్పుల మైదా పిండిని అయితే వేసుకున్నానండి. 2 కప్పుల మైదా పిండికి 1 కప్పు షుగర్ని అయితే వేసాను.
మనం తీసుకున్న మైదా పిండి క్వాంటిటీకి హాఫ్ కప్పు షుగర్ని అయితే తీసుకోండి. ఇలా చేయడం వల్ల cake అనేది బాగా వస్తుంది, షుగర్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే 1 స్పూన్ కోకో పౌడర్ని కూడా వేసేసుకోండి. వేసేసి జల్లించేసుకోండి. అలాగే ముందుగా నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మిక్సీ పట్టిన షుగర్ పౌడర్ని కూడా వేసేయండి. షుగర్, ఆయిల్, పాలు వేసి మిక్సీ పట్టాం కదండి, ఆ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. దీనిని కూడా వేసేసి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. ఇది కూడా కలిసిపోయాక షుగర్ సిరప్ని కూడా వేసేయండి. దీనిని కూడా వేసేసి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి. షుగర్ సిరప్ కూడా కలిసిపోయాక 1 స్పూన్ వెనీలా ఎసెన్స్ని అయితే వేసుకోవాలండి. అలాగే 1 spoon baking powder, half spoon baking soda, చిటికెడు సాల్ట్ని కూడా వేసేసి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. ఈ బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా ఉండాలని, పలుచగా అయితే ఉండకూడదు. మీకు బాగా గట్టిగా ఉంది అంటే కాచి చల్లార్చిన పాలను అయితే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. 1-2 స్పూన్లు వేస్తే సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. మీకు cake మౌల్డ్ అవైలబుల్గా ఉంటే దానిని అయితే ట్రై చేయండి, లేదు అంటే స్టీల్ గిన్నెనైతే వాడుకోండి. మీకు ఏ గిన్నె అవైలబుల్గా ఉంటే దానిని అయితే తీసుకోండి. ముందు ఆయిల్ని అప్లై చేసి తర్వాత మైదా పిండిని అయితే చల్లుకోండి. ఇలా చేయడం వల్ల cake అనేది అంటుకోకుండా ఉంటుంది. వీలైతే బటర్ పేపర్ని కూడా వాడుకోవచ్చండి. అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకోండి. లేదు అంటే ముందు మనం తీసుకున్న వాటిని కొన్నిటిని తీసుకుని అందులో పొడి మైదా పిండిని వేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ పట్టించుకోవాలండి. అలా పట్టించుకున్న వాటిని పైన అయితే వేసేసుకోవాలి. ముందుగానే ఒక గిన్నెనైతే పెట్టుకొని కింద మందంగా ఉండేలా చూసుకోండి. దాంట్లో స్టాండ్ కానీ గిన్నె కానీ పెట్టుకుని ఒక 5 నిమిషాలు ముందుగానే వేడెక్కనివ్వాలండి. అలా వేడెక్కాక మనం బ్యాటర్ వేసిన గిన్నెను కూడా పెట్టేసుకుని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఏదైనా టూత్ పిన్ కానీ ఏదైనా స్టిక్ కానీ పెట్టినప్పుడు దానికి అంటుకోకుండా వస్తే cake అయితే రెడీ అయిపోయినట్టుంది. నాకు 35 to 40 minutes అయితే పట్టిందండి cake ఉడకడానికి. అంతేనండి, plum cake అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంది, టేస్టీగా కూడా ఉంది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. cake చుట్టూరు ఏదైనా చాక్ కానీ టూత్ పిన్తో కానీ చుట్టూరు ఒక్కసారి కదుపుకోండి. తర్వాత ఏదైనా ప్లేట్లో తిరిగేసుకుని గిన్నెని ట్యాప్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. అంతేనండి, plum cake అయితే రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.